శ్రీరామనవమి పురస్కరించుకొని సదాశివపేట పట్టణంలోని శిరిడి సాయిబాబా మందిరం, శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయాల్లో బుధవారం సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ముందుగా శ్రీ షిరిడి సాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణంలో పాల్గొన్న దంపతులు భక్తులు సీతారాముల నామ కీర్తనలచే చెన్న బసవేశ్వర మందిరం నుండి సాయిబాబా మందిరం వరకు సీతారాముల శోభాయాత్రను నిర్వహించి అనంతరం సీతారాముల కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా హనుమాన్ నగర్లోని శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం వరలక్ష్మి ప్రవీణ్ కుమార్, రత్నాకర్ రెడ్డి మంజుల, వీరన్న, రవి, హనుమంత్ రెడ్డి, రత్నాకర్, రమేష్, నాగేష్ దంపతుల ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సీతారాముల కళ్యాణోత్సవాన్ని వీక్షించారు. కళ్యాణోత్సవం అనంతరం ఆలయల కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
గురుం ప్రణమామ్యహం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే. ఓం దేవీం వాచమజనేంద్రేవాస్తాం విశ్వరూప పశవో వదంతి. ఓం మిత్రం దేవం మిత్రమేయన్నాస్తు అనురాధా అధికావస్తయుక్త ఓం ప్రాణాయామం చేసుకోవాలి. ఓం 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 జన ఓం నవ ఓం సత్యం ఓం
చేతులకు.